మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising. ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి చెంగిచెర్లలో సేల్కి వచ్చింది. 70 Sq.yds, east ఫేస్లో ఉంటుంది. ఇది ఒక 1 BHK house అండి. ఈ హౌస్ ముందు 40 ఫీట్ రోడ్ వచ్చింది. చిన్న ఫ్యామిలీ గురించి అండి ఈ హౌస్ కూడా. 1 BHK కాబట్టి మనం హౌస్కు ఎంటర్ అవ్వడంతోనే ఒక పార్కింగ్ ఏరియా వచ్చింది. ఈజీగా చిన్న కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు. ప్లస్ లోపల ఎంటర్ అవ్వడంతోనే ఒక కిచెన్ వచ్చింది అండ్ ఒక హాల్, ఒక bedroom with attach bathroom and బయట కూడా ఒక బాత్రూమ్ వచ్చింది. ఇది టోటల్గా హౌస్ ప్లాను. ఇది సరౌండెడ్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా, అన్ని హౌజెస్ ఉన్నాయి. ఇది ప్రైస్ వచ్చేసి 55 lakhs అండి. ఆల్ బ్యాంక్స్లో కూడా ఎలిజిబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.